తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఫస్ట్ షో తర్వాత దేవర సినిమాకు మిక్స్డ్ టాక్ రావడంతో ఇది కమర్షియల్ విజయం సాధించగలుగుతుందా, బాక్సాఫీస్ వద్ద తన సత్తా చాటుకొని డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడిని రికవర్ చేయగలుగుతుందా అనే అనుమానాలు రేకెత్తాయి. ఎందుకంటే మిక్స్డ్ టాక్ వచ్చిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద సర్వైవ్ అయిన సందర్భాలు మన టాలీవుడ్లో చాలా తక్కువ. స్టార్ హీరోలు కూడా ఈ మిక్స్డ్ టాక్కి బలి అయిన దాఖలాలు ఉన్నాయి కాబట్టి దేవర ఏమవుతాడా అనే డౌట్స్ ఉండేవి. అయితే ఆ సందేహాలను పటాపంచలు చేస్తూ కేవలం 6 రోజుల్లోనే ఈ సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ని దాటేసింది. అవును, మీరు వింటోంది అక్షరాల నిజం. 6 రోజుల్లోనే ఈ దేవర పెట్టుబడిని రికవర్ చేసి లాభాల్లోకి అడుగుపెట్టేసింది. రిపోర్ట్స్ ప్రకారం ఆరో రోజైన బుధవారం నాడు గాంధీ జయంతి కావడంతో ఇది బాక్సాఫీస్ వద్ద ఊచకోత కోసింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కలుపుకొని ఏకంగా 9 కోట్ల 33 లక్షల షేర్ కలెక్షన్లను ఈ దేవర కొల్లగొట్టింది. దీంతో ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో కలుపుకొని మొత్తం 6 రోజుల్లో 119 కోట్ల 64 లక్షల షేర్ వసూళ్లను నమోదు చేసింది. నిజానికి వర్కింగ్ డేస్లో అడుగుపెట్టిన తరువాత ఈ సినిమా వసూళ్లు డ్రాస్టిక్గా పడిపోవడంతో ఇక పుంజుకోవడం కష్టమేనని అంతా అనుకున్నారు. ఎంత గాంధీ జయంతి అయినప్పటికీ మహా అయితే 5 నుంచి 6 కోట్ల వరకు షేర్ వసూళ్లు రావచ్చని ట్రేడ్ వర్గాలు భావించాయి. అయితే ఆ అంచనాలను మించిపోయి ఇది అక్షరాల 9 కోట్ల 33 లక్షలు రాబట్టి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఫలితంగా తెలుగు రాష్ట్రాల్లో ఇది 113 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ని దాటేసి 6 కోట్ల 64 లక్షల లాభాలను తెచ్చిపెట్టింది. కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాదండోయ్, ఆరో రోజు ఇతర ఏరియాల్లో కూడా ఈ దేవర కలెక్షన్ల వర్షం కురిపించింది. దీంతో వరల్డ్ వైడ్గా చేసిన బిజినెస్ మొత్తం రికవర్ అయిపోయి డిస్ట్రిబ్యూటర్ల ఖాతాలోకి లాభాలు వచ్చి పడ్డాయి. తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్, రెస్ట్ ఆఫ్ ఇండియా, ఇతర భాషల లెక్కలు కలిపితే ప్రపంచవ్యాప్తంగా 194 కోట్ల 5 లక్షల షేర్ నమోదైంది. 184 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బరిలోకి దిగిన ఈ దేవర సినిమా 6 రోజుల్లోనే దాన్ని దాటేసి 10 కోట్ల 5 లక్షల లాభాలను తెచ్చిపెట్టింది. మిక్స్డ్ టాక్తో అది కూడా 6 రోజుల థియేట్రికల్ రన్లోనే ఇలా లాభాల్లోకి అడుగు పెట్టడం నిజంగా విశేషమేనని చెప్పాలి. మొత్తానికి తారక్ తన మంత్రంతో రాజమౌళి జింక్స్ని బ్రేక్ చేసి కమర్షియల్ విజయాన్ని సొంతం చేసుకున్నాడు. ఇప్పటికీ ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద తన దూకుడు ప్రదర్శిస్తోంది కాబట్టి మరిన్ని వండర్స్ క్రియేట్ చేసే ఆస్కారం ఉంది.
మరోవైపు గ్రాస్ లెక్కల ప్రకారం చూసుకుంటే ఈ సినిమా ఇప్పటికే 400 కోట్ల మార్క్కి దగ్గరగా వచ్చేసింది. ట్రేడ్ వర్గాల లెక్కలు కాస్త భిన్నంగా ఉన్నాయి. కానీ మేకర్స్ మాత్రం తమ సినిమా 396 కోట్ల గ్రాస్ వసూళ్లు కలెక్ట్ చేసిందని చెప్తున్నారు. అవును, ఇందుకు సంబంధించిన అఫీషియల్ పోస్టర్ని కూడా ట్విట్టర్ మాధ్యమంగా మేకర్స్ విడుదల చేయడం జరిగింది. ఈ లెక్కన ఇది తన ఫుల్ రన్ లోపు ఖచ్చితంగా 500 కోట్ల గ్రాస్ మార్క్ని దాటేస్తుందని అంచనా వేసుకోవచ్చు. ఒకవేళ అదే నిజమైతే మాత్రం ప్రభాస్ తర్వాత 500 కోట్ల క్లబ్లో చేరిన రెండో తెలుగు హీరోగా తారక్ చరిత్ర సృష్టిస్తాడు.
అయిపోయి.